ఆపన్రా బడుద్దాయిలు, ఏమిట్రా ఇది? దేవుని ముందు ఈ కుప్పిగంతులేంట్రా?
ఏమైంది పంతులు గారు?
ఏమైందా? మీకు ఈ డాన్స్ మీద ఉన్నంత ధ్యాస పూజ మీద లేదురా. ఈరోజు నిమజ్జనం చేయాలా, ఇప్పటి వరకు పూజకి ఏర్పాట్లు చేయలేదు.
అన్నీ చేస్తున్నాంగా పంతులు గారు.
ఎక్కడ చేశారా? ఒక్కసారి అక్కడ చూడండి. తీసుకువెళ్ళడానికి ట్రాక్టరు, ఎగరడానికి మీరుంటే సరిపోతుందా? పూజలో ప్రసాదం ఉండాలి కదా, అది ఎక్కర్రా?
అయ్యో పంతులు గారు, ఆ సంగతి మర్చిపోయాను.
అదే కదరా నేను చెప్పేది. అర్జెంటుగా ప్రసాదం పట్టుకొస్తే పూజ మొదలు పెట్టేస్తాను. విగ్రహం కదిపాక మీరు గంతులే వేసుకోండి, ఇంకేదైనా.